నాకు చికెన్ తర్వాత రొయ్యలు బాగా ఇష్టం కదా. ఫ్రై అంటే ఇంకా ప్రాణం అనుకోండి, నాకంటే ఎక్కువ ఫ్రై ఇష్టం. నిజంగా
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? హ్యాపీ సండే అందరికీ. సండే రోజు అయితే మా వారు పిల్లల కోసం కేజీ రొయ్యలు తీసుకుంటే క్లీన్ చేస్తే హాఫ్ కిలో అయినాయి, అంతేనా?
ప్రాన్స్
హాఫ్ కిలో కొంచెం ఎక్కువ అయితే అంతే.
అంతే.
ఈ క్లీన్ చేసి పెట్టేశాను. పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేశాను. చికెన్ కూడా రాళ్ళు ఉప్పు వేసి క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాం.
ఇది మా దీవెన్ బాబు కోసం
ఈ రొయ్యల్లోనే వాటి కోసం స్పెషల్ టిఫిన్. నేనేం పొద్దున వెజ్ చేశాను పిల్లల కోసం స్పెషల్స్, సాంబారు, వడ, పూరి చేశాను.
పూరి.
మా వారు నాన్ వెజ్ తీసుకొచ్చారనమాట. ఇందులో సగం ఫ్రై చేయాలి, సగం కొంచెం పులావ్ చేస్తా కొన్ని పీసెస్ వేసి. ఈరోజు సండేగా బిర్యానీ తిన్న ఫీలింగ్ ఉంటుందని. ఇదేమో టమాటో వేసి ఒక రెండు కర్రీ చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ చేసిన పూరీలు ఉన్నాయి, వడలు ఉన్నాయి కాబట్టి వాటిల్లోకి అనేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ కుక్కర్లో పలావ్ చేస్తాను. ఆల్రెడీ వైట్ రైస్ పెట్టేశాను, అందుకే చిన్న కుక్కర్ పెట్టాను పలావ్ కోసమని. ఆయిల్ అయితే 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాము. దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క పడిందా,
నా చేయి మీద పడ్డది.
బిర్యానీ ఆకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంటే సండే అంటే యాక్చువల్గా ఎక్కువ బిర్యానీ వండేవాళ్ళము, ఈ మధ్య తగ్గించాము. కాకపోతే మా పిల్లలకి సండే అంటే దీవెనాకి, దీవెన్ బాబుకి కొంచెం బిర్యానీ ఫేవరెట్స్ అనమాట మా ఇంట్లో. అందుకే బిర్యానీ లాగా ఉండడానికి పలావ్ చేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసాను కదా, అది కొంచెం ఉడుకుతుంది. ఈలోపు టమాటో కూడా యాడ్ చేసుకుందాం దాంట్లోనే, బాగుంటుంది. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయిపోయింది, ఫాస్ట్గానే అయిపోతుంది వంట. టైం ఆల్రెడీ 1 దాటింది, లేట్గా లేచారు. బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ ఆయిల్ ఫుడ్ తిన్నారు, పూరి అలాగే అది.
పూరి తినలేదు ఎక్కువగా, వాడొక్కడే తిన్నాడు.
మా దీవెన పూరి తిన్నాడు మొత్తం.
నేను వడ సాంబారే తిన్నాను.
బాగున్నాయంట చూడండి.
చాలా బాగున్నాయి.
MDtv veg food ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాము, ఆల్రెడీ వచ్చేసింది కూడా వీడియో. సండే అంటేనే పని ఎక్కువ ఉంటుంది. సండే ఫండే అంటారు కానీ ఆడవాళ్ళకి ఏం ఫండే కాదు, మండిద్ది అనమాట.
సండే ఫండే అంటారు.
మండే ఇంకా ఎక్కువ పని ఉంటుంది, ఇంకా ఎక్కువసేపు ఉండాలి కిచెన్లో, ఇన్ని వెరైటీస్ చేయాలి, దానికి కావాల్సిన మసాలాలు అన్నీ రెడీ.
యాక్చువల్గా నాకు తెలిసి వాళ్ళకి మండే నుంచి సాటర్డే వరకే హాయిగా ఉంటుందేమో.
సండే పిల్లలు ఇంట్లో గోల, తొందర లేవరు, టిఫిన్స్ అవ్వరు, పని అవ్వదు, ఎక్స్ట్రా పని, ఇంకేంటి ఇంకా ఎక్కువసేపు ఉండాలి కిచెన్లో, వెరైటీస్ ఎక్కువ చేయాలన్నమాట.
పిల్లలు ఉంటారు, హడావుడి చేస్తారు.
నాన్ వెజ్ అనగానే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టాను ఇప్పుడే.
కానీ ఒక్కటి ఏంటంటే ఎంత చేసినా ఇష్టంగా చేస్తారు, ఇబ్బంది అనుకోరు.
అందరం ఉంటాం తినాలని అడా ఉడిగా ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు కదా డైలీ.
ఎంత కష్టపడ్డా వాళ్ళు ప్రేమగా చేస్తారు నిజంగా.
అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఒకసారి బాగా మిక్స్ చేసి ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలి. దీంట్లో కొంచెం పెరుగు కూడా యాడ్ చేస్తాను పలావ్లో, లేదంటే ప్లెయిన్గా ఉంటుంది. ఇది కొంచెం మగ్గిన తర్వాత పెరుగు, ఉప్పు, కారాలు. నేను రొయ్యలు కూడా ముందే వేస్తానండి కొన్ని, ఎందుకంటే ఆయిల్లో ఉడికితేనే బాగుంటుంది. ఎందుకంటే మనం సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేయం కదా వీటిని. ఇవి జస్ట్ ఫ్లేవర్ కోసం వేస్తున్నా అంతే. రొయ్యల పలావ్ అని పేరు కొన్ని వేసాను వీళ్ళు, ఎందుకంటే కర్రీ చేయాలి కాబట్టి. ఇది నూనెలో మగ్గుతూ ఉంటుంది, టమాటో ఉల్లిపాయలు మగ్గేంతసేపు. ఇప్పుడు మూత విజిల్ పెట్టొద్దు కానీ జస్ట్ ఇట్లా పైన ఊరికే ఇలా పెట్టేసేద్దాం. ఓకే అండి, మూత తీసేసి ఒకసారి బాగా కలిపాను. ఓకే ఓకే అని ఎందుకు వస్తుందంటే వీడియో మధ్య మధ్యలో కట్ చేస్తూ ఉంటాం కదా, అక్క నువ్వు ఎందుకు ఓకే ఓకే అంటావు ఓకే అంటావు అని కామెంట్ పెట్టారు.
నేను కూడా అది చెప్తా. నేను కూడా ఊరికే అదే అంటే ఓకే అండి, ఓకే అండి. ఎన్ని అంటే మనం ఎడిట్ చేసేటప్పుడు గ్యాప్ గ్యాప్ వస్తుంది. నేను ఎడిట్ చేసేటప్పుడు చూస్తూ ఉంటా ఎన్ని ఓకే అంటే వస్తాయో. అంటే మనకు మళ్ళీ గ్యాప్ వస్తుంది కదా వీడియోకి, అందుకని చెప్పేసి ఓకే అనేది వస్తుంది అంతే.
ఇప్పుడు ఇది మగ్గాలని మూత పెట్టా కదా ఇందాక, మళ్ళీ తీసా కదా, నేను మర్చిపోయి మళ్ళీ ప్రాసెస్ మళ్ళీ స్టార్ట్ చేసేటప్పుడు ఓకే అండి అని చెప్తాను అంతే. మూత తీసిన తర్వాత మళ్ళీ మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఏదైనా వేసేటప్పుడు
సో ఇప్పటి నుంచి ఓకే కాదండి అని చెప్పి.
ఎందుకక్క ఓకే ఓకే అంటామని పెట్టారు మొన్న వీడియోలో. అదనమాట దాని స్టోరీ. రొయ్యలు అయితే కొంచెం మగ్గాయి. దీంట్లో పచ్చిధనియాల పొడి ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే పెరుగు కూడా తీసుకొచ్చారు మా వారు. పెరుగు కూడా కొంచెం తక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ వేయట్లేదు. ఒక అరకప్పు వరకు పెరుగు వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ట్రై చేస్తాను ఓకే ఓకే అని అనడానికి, మానేయడానికి టైం పడుతుంది కాకపోతే. ఇప్పుడు నెక్స్ట్ 1 by 1 మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పసుపు వేసుకుందాం ఒక పావు టీ స్పూను. పసుపు యాక్చువల్గా అయిపోయినా ఏం కాదు, వేస్తే బాగుంటుంది కలరు. అలాగే కారం, మిర్చి వేసాం, మసాలాలు వేసాం కాబట్టి ఆల్రెడీ చికెను మా రొయ్యలు కూడా చేస్తున్నా, దాంట్లో కొంచెం
చికెన్ మటన్ వస్తుంది దాదాపు టక్కన చికెన్ మటన్ వస్తుంది.
రెండు ఫ్రెండ్సా లాంటివా
అవును.
Chicken mutton. అలాగే వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూను, కారం ఉప్పు వేయలేదండి సారీ, పసుపు, కారము, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, సాల్ట్. సాల్ట్ కొంచెం వేస్తున్నాను, కర్రీలో కూడా వేసుకుంటాం కదా. ఒక్కసారి మిక్స్ చేసి ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచి రైస్ యాడ్ చేస్తాను. పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి.
కారం వేసేసినావా?
నిమ్మకాయ ఆల్రెడీ వేసా కానీ ఎక్కువ వాటిలో వేస్తా కదా కర్రీలో.
కారం వేసినావా?
కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర. ఈ మధ్య కొత్తిమీర బాగా తింటున్నాం మేము, ఎన్ని కట్టలు తెచ్చినా అయిపోతూనే ఉందన్నమాట. బాగుంటుంది ఫ్లేవరు.
నేను దీవెన కలిసి ఒక ఇన్స్టాలో రీల్ చేసాము. ఎవరైనా చూడకపోతే కనుక చూడండి.
సిమ్లో పెట్టండి కొంచెం.
జబర్దస్త్ దీవెన ఇన్స్టా ఐడిలో ఉంటుంది.
ఏంటి ఓకే అండి అని వస్తుంది నాకు, ఆపుకుంటున్నాను. ముందే నానబెట్టిన నార్మల్ రైస్ రెగ్యులర్గా మన ఇంట్లో వండుకునేదే. బాస్మతి రైస్ ప్రస్తుతానికి లేవు, తీసుకొచ్చిన అయిపోయాయి. 1.5 గ్లాస్ తీసుకున్నాను. మొత్తం మగ్గిపోయాయి కాబట్టి మసాలా అని సరిపోతుంది. మీకు ఒకవేళ ఉప్పు కారం సరిపోతే మీరు గ్రేవీ టేస్ట్ చేసి చెక్ చేసుకోవచ్చు, లేదంటే రైస్ ఇప్పుడు ఎసరు వేస్తాం కదా, ఎసరులో అయినా చెక్ చేసుకోవచ్చు. మొత్తానికైతే రైస్ అయితే వేస్తున్నాను. ఒకసారి గ్రేవీ, రొయ్యలు, రైస్ అంతా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్ని బట్టి కొంతమంది 4కి అవుతుంది, కొంతమంది 2కి అవుతుంది రైస్. మీరు రెగ్యులర్గా వండే రైస్ వండుతారు కదా, అలానే వాటర్ యాడ్ చేసుకోండి. అలాగనే విజిల్స్ రానివ్వండి. ఓకే, ఇప్పుడు ఒకసారి వాటరు టేస్ట్ చూద్దాం సరిపోయిందా లేదా అని. అయినా నేను కర్రీస్ కూడా చేస్తున్నాను కదా, వాటిలో సరిపోతుంది, ఇంకేం యాడ్ చేయను. అందాజుగా వేసాను మొత్తం, వాటర్ కూడా సరిపోతుంది. మూత పెట్టేద్దాం. అయితే రొయ్యలు ఫ్రై కోసం చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేశాను, ఆయిల్ వేసేసాను. ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదా, అందుకే 3-4 స్పూన్స్ వేసాను. ఇది ఆనియన్ పేస్ట్ అంటే మరీ పేస్ట్ కాదు, కొంచెం కచ్చా పచ్చాగా దంచాను అనమాట. ఓకే అండి, రొయ్యల్లోకి అయితే మిక్సీ చేసిన ఆనియన్ పేస్ట్ వేసాను. ఆనియన్ పేస్ట్ చేసి వేయడం వల్ల ఎందుకంటే ఆనియన్స్లో ఉన్న ఫ్లేవర్స్ బాగా తెలుస్తాయి అనమాట, బాగా నలుగుతుంది కదా. దీంట్లో ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అవ్వాలి. దీంట్లోనే ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. 4 పొయ్యిలు ఉంటే, అంటే 4 బర్నర్స్ ఉంటే ఒక పొయ్యికి వంట ఫాస్ట్గా అయిపోతుంది. ఈ మధ్య ఉన్న బిజీ లైఫ్కి బాగా కనిపెట్టారనమాట ఇదొకటి కదా. ఒక పక్కన చట్నీ, ఇడ్లీ, దోశ, సాంబారు, రైస్, కర్రీ, టీ, పాలు, కాఫీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోవాలి. ఇది కూడా కొంచెం నేను రొయ్యలు వేసిన తర్వాత పక్కన పెట్టి, ఈ స్టవ్ ఎందుకంటే కొంచెం పెద్దగా వస్తుంది అనమాట, పెద్ద బర్నర్ ఉంటుంది, ఇది జంబో బర్నర్. దీనికంటే ఇంకొంచెం పెద్దది, అది రైస్ పెట్టాను చూడన్నట్టు. జస్ట్
పెద్దగా ఉంటుంది, మాకు ఇది దగ్గరగా ఉంటుంది.
ఇది ఎక్కువ వాడాలని, గ్యాస్ తొందరగా అయిపోవాలని, వంట తొందరగా అయిపోవాలని పెద్దది ఇటు సైడ్ ఇచ్చారు చూడండి. మనం మామూలుగా 2 బర్నర్స్ ఉన్న స్టవ్ కూడా పెద్దది లెఫ్ట్ సైడే ఉంటది. ఎక్కువ ఇదే వాడతాం తెలియకుండా. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఫ్రై కాబట్టి దీంట్లో టమాటో వేయను, వాటర్ యాడ్ చేయను. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలాగే ఉంచాలి. కాసేపు మగ్గిన తర్వాత దీంట్లో పసుపు, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకుందాం. మనం కర్రీలో వేయాల్సినవన్నీ కూడాను ఇప్పుడే యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇంకా చికెన్ వండాలి కదా. ఒక స్పూన్ కారం, టేస్ట్ సరిపడా సాల్ట్. మా పిల్లలు కూడా గొడవ పడుతున్నారు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్.
అక్క తమ్ముడికి యుద్ధం.
2 స్పూన్ సాల్ట్, ఇంత చిన్న స్పూన్ తోటి సరిపోతుంది. పచ్చి ధనియాల పొడి ఒక స్పూను, వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకుందాం. సండే వచ్చిందంటే గొడవ, పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు గొడవ, పడుకునే దగ్గర గొడవే, తినే దగ్గర గొడవే, వాటర్ కోసం
ఇక అంతే. ఇక కొంచెం దీవెన అయింది కానీ
ప్రతీది గొడవే, ప్రతీది గొడవే. ఇద్దరు అమ్మాయిలుంటే కొట్టుకుంటారు, ఇద్దరు అబ్బాయిలున్నా కొట్టుకుంటారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నా కొట్టుకుంటారు.
దీవెన అయింది. దీవెన బాబు ఇంకా పెద్ద అయ్యేదాకా తప్పదు ఇక. దీవెన అంత ఏజ్ రావాలి ఇంకా వాడికి.
చాలా మంది మా ఇద్దరు అబ్బాయిలు కాబట్టి కొట్టుకుంటారు, అమ్మాయిలు అయితే బాగుండు అనుకుంటారు. అమ్మాయిలు ఉన్నా కొట్టుకుంటారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి అక్క తమ్ముడు ఉన్నా కొట్టుకుంటారు,
అట్లేం ఉండదు. ఇద్దరు అబ్బాయిలు ఉన్నా కొట్టుకుంటారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నా కొట్టుకుంటారు, అబ్బాయి అమ్మాయిలు ఉన్నా కొట్టుకుంటారు.
అన్న చెల్లెలు అయితే కొట్టుకుంటా అనుకునే వాళ్ళం మేము. మాకు అక్క తమ్ముళ్ళు కాబట్టి అక్క తమ్ముడైనా కొట్టుకుంటున్నారు ఇంకా.
ఎవరైనా కొట్టుకుంటారు, కామన్ అది. కొట్టుకుంటేనే కరెక్ట్గా ఉన్నట్టు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కాసేపు వాటిని మగ్గించాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని కర్రీని కాసేపు అలా ఉడకనిద్దాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే రెడీ. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేద్దాం. ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇంకా అయిపోయింది దీని పని, అయిపోయింది, రెడీ అయిపోయింది అండి. రొయ్యల ఫ్రై కూడా అయిపోయింది, పలావ్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఆనియన్స్ మిర్చి కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్తో పాటు టమాటో కూడా వేస్తాను, కొంచెం మగ్గాలి కదా. మీడియం సైజ్ టమాటోలు ఒక 2 తీసుకున్నాను. ఎక్కువసేపు మగ్గితే మనకి సాఫ్ట్గా అవుతుంది టమాటో.
సరే అండి, ఇప్పుడు ఓకే అనుకుంటా. సరే అండి,
ఓకే అండి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు. ఇది ఒక్కటి అయిపోతే నా పని అయిపోతుంది. ఆల్రెడీ అయిపోయింది వంటగదిలో వేడికి ఎండాకాలం పని.
ఇంకా ఈ వేడి ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వస్తుంది ఇంకా.
తొందరగా లేచి తెల్లారుజామున లేచి వండుకొని పడుకోవాలి,
పైకి అట్లా లేసి మంచిగా ఉంటుంది అప్పుడు కొంచెం.
అదనమాట ఎండాకాలం స్టోరీ.
లేదా నైట్ అర్ధరాత్రి అయినా అప్పుడు కూడా వేడిగా ఉంటుంది.
మిడ్ నైట్ తినాలా?
ఏమైనా చల్లజామున కొంచెం చల్లగా ఉంటుంది.
పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, పసుపు, నెక్స్ట్ ఉప్పు. ఇది రెగ్యులర్గా చేసే ప్రాసెస్సే, ఇందులో ఏమంత వెరైటీ ఏం లేదు. కాకపోతే టమాటో వేయను రెగ్యులర్గా, అప్పుడప్పుడు వేస్తున్నాను ఈ మధ్య.
అలాగే నేను తినను కాబట్టి టమాటా వేస్తుంది.
అసలు తినరా? నైట్ ఏం తింటారు?
పచ్చడి ఏం చేసుకొని తింటా.
ఓకే, ఇదే అండి, నేను నైట్ బ్లాగ్ షూట్ చేస్తా.
చేసుకో, నేను కూడా షూట్ చేస్తాను.
తింటున్నా అని చెప్పడానికా?
నాకు నా తర్వాత అది వేరు ఉంటుంది. నీకేం చెప్తా.
ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి. ఎండకు పెడితే అయిపోతాయి మే నెలలో వంటలన్నీ.
స్టవ్ ఖర్చు కూడా ఉండదు.
జోకులు వస్తాయి చూడండి, బండి మీద ఆమ్లెట్ వేసి ఫుడ్ వేస్తే ఆమ్లెట్, మీమ్స్, వీడియోస్.
రోడ్డు మీద డాంబర్ రోడ్డు మీద అయితే ఇంకా
ఈ మధ్య ఒకటి చూస్తున్నాను నిన్న మొన్న ఇన్స్టాగ్రామ్లో చూసా.
నూడిల్స్ చేసుకోవచ్చు.
ఇప్పుడిప్పుడే తెల్లగా అవుతున్నా అనుకుంటే అప్పుడే ఎండాకాలం వచ్చింది ఏందిరా అని. కొంచెం మూత పెట్టి సిమ్లో ఉంచి బాగా ఉడికించాలి. ఒకసారి చూద్దాం మన చికెన్ అయిందా లేదా అని. ఎన్ని వండినా ఆ చికెన్ వాసన వేరే కదా, పక్కింట్లోకి రావాలంటే చికెనే వండాలి.
చికెన్ కానీ మటన్ కానీ
అల్లం వెల్లిపాయ పేస్ట్ తాలింపు వేసినా చూసే వాళ్ళందరూ వీళ్ళు నాన్ వెజ్ వండుకుంటారు అనుకుంటారు.
అంతే.
ఒకసారి కలుపుదాం బాగా. ఇది కొంచెం పలావ్లోకి ఉండేలా లైట్గా వాటర్ ఉంచుతానండి దీంట్లో, చికెన్లో. మరీ ఫ్రై లాగా చేయను దగ్గరికి. మీకు ఇందులో ఏదంటే ఇష్టం? చికెను, రొయ్యలు, చేపలు, మటను, బిర్యానీ, పలావ్,
చేపలు,
చేపల ఫ్రై, చికెన్ ఫ్రై, రొయ్యల ఫ్రై.
ప్రాన్స్.
ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి మీడియం ఫ్లేమ్లో ఇంకా స్టవ్ ఆపేస్తాను. తినేటప్పుడు అన్ని వంటలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపించి మీకు టేస్ట్ చేస్తాను. అలాగే మార్నింగ్ చేసిన సాంబారు, ఈ వడ పూరి కూడా మార్నింగ్ చేసిన బ్రేక్ఫాస్ట్. ఇంకా ఇది మర్చిపోయా, ఇదిగోండి తినండి, మీకోసం ఇష్టమైన చేసా. ఇష్టం లేని నేను, ఇష్టమైన మీకు రొయ్యల ఫ్రై, పలావ్
నువ్వు ఇష్టం లేదని నేను చెప్పలే, నువ్వే అనుకున్నావు.
అట్లుంటది అనమాట.
ఓకే అండి, ఫస్ట్ అయితే ఇప్పుడు నేను పూరి చికెన్ కర్రీ టేస్ట్ చేస్తున్నాను.
ఇందులో కూరలాగా అయిపోయింది, ఇదైతే ఫ్రై.
అదిరిపోయింది. ఇప్పుడు మనం పూరి చేసాం కదా టేస్ట్, అట్లా పాపం వడ కూడా వేసిందాము, వడ కూడా టేస్ట్ చూద్దాం.
మీరు చూడలేదా?
మీరు చూడలేదా?
ఇప్పుడు చికెన్ చూడలే, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఇంకా ప్రాన్స్ పలావ్ ఉందిగా, అది కూడా టేస్ట్ చేద్దాం. మన ఫేవరెట్ మళ్ళీ అందులో.
కర్రీకి బౌల్ లేదు ఇక్కడ పక్కన.
అమ్మా, నాకు బౌల్ వేయచ్చుగా
తెస్తా తెస్తా
లేవా?
అమ్మా.
తెస్తా.
చాలా బాగుంది ఇదైతే. అలాగే మన ఫ్రై ఉత్తనే తినొచ్చు.
నిమ్మకాయ పిండుకోవాలి దాంట్లో.
అంటే మన నిమ్మకాయ అంటే ఫస్ట్ తెలియదు కదా. అదిరిపోయినాయి, అన్నీ బాగున్నాయి. Thank you, thank you so much మా వీడియో ఇప్పుడు చూసినందుకు thank you. ఇదనమాట మా సండే స్పెషల్. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి సండే స్పెషల్గా. Thank you, thank you, thank you so much. Bye.